ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభువు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఏడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ కీర్తన పదిహేనో వచనం. అతడు నాకు మొర్రపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. వ్యాఖ్యాన అంశం యెహోవాకు మొర్రపెట్టుము. వ్యాఖ్యాన అంశం యెహోవాకు మొర్రపెట్టుము. వ్యాఖ్యానం: తన యందు సంపూర్ణంగా విశ్వాసముంచిన వ్యక్తి గురించి దేవుడు చెబుతున్న మాట ఇది. అతని పరిస్థితులు ఎంతో దుర్భరంగా ఉండి ఉండొచ్చు. ఎంత దుర్భరంగా అంటే అతడు యెహోవాకు మొర్రపెట్టడం తప్ప వేరే మార్గం లేదు. అతని ప్రార్థన అస్పష్టంగా, ఆవేశపూరితంగా ఉండి ఉంటుంది. అవసరాన్ని బట్టే వచ్చి ఉంటుంది. అయినా కేవలం అలాంటి పిలుపుకే వాగ్దానాలున్నాయి. దేవుడు నాలుగింతల వాగ్దానాన్ని అతనికి ఇస్తున్నాడు. మొదటిగా, నేనతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో ఉన్నప్పుడు విశ్వాసికి అవసరమైన మొట్టమొదటి విషయం ఇదే. మనం శూన్యంలోనికి కేకలు వేయటం లేదు. మనం చెప్పేది విని జవాబిచ్చేవాడు, మన కోసం సమయాన్ని వెచ్చించేవాడు, మన యందు ప్రేమగల ఆసక్తి కలిగిన వాడు ఒకరున్నారు. రెండవది, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అవసరమైతే ఆ శ్రమ కొనసాగుతూనే ఉండొచ్చు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం చూడండి. అయితే నువ్వేమాత్రం ఒంటరిగా ఉండవు. దానియేలు ముగ్గురు స్నేహితులు అగ్నిగుండంలో వేయబడ్డప్పుడు రాజైన నెబుకద్నెజరు కలవరంతో చూడగా దేవుని కుమారుని పోలినవాడు, అగ్ని కూడా హాని తలపెట్టలేనివాడు అనూహ్యమైన రీతిలో మనతో ఉంటాడు. మన క్షేమ సమయాల్లో కంటే మన శ్రమల్లో చాలా భిన్నంగా, ఎంతో లోతుగా, ఎంతో తీక్ష్ణమైన ప్రభు సాన్నిహిత్యాన్ని మనం అనుభవిస్తాం. మూడవది, అతన్ని విడిపించెదను. దేవునికి వందనాలు. విడిపించేవాడు వస్తాడు కాబట్టి విడుదల వస్తుంది. ఆఖరిలో అనగా ప్రభువు తన వారిని తనతో తీసుకెళ్ళడానికి మేఘాలలో మనల్ని కలిసినప్పుడు జరిగేది ఇదే. అప్పుడు ఒత్తిడి, శ్రమ అంతా ఒక్కసారిగా ముగింపుకొస్తుంది. ఇక చివరిగా నాలుగవది, అతన్ని గొప్ప చేసేదను.
మహిమ మన కోసం ఎదురు చూస్తోంది. దేవుని పిల్లలందరి నిమిత్తం తండ్రి ఇంట్లో ఉండే పరదైసు మహిమ, తన వారితో క్రీస్తు పంచుకోబోయే రాజ్య మహిమ మన కోసం ఎదురు చూస్తోంది. మన అవసరంలో ఉన్న ప్రతిసారి ప్రభువుకు మొరపెడదాం. ఆయన ఖచ్చితంగా మనకు జవాబు అనుగ్రహిస్తాడు. మన పరిస్థితుల్లో ఆయన మనతో నడుస్తాడు. ఇంతకు ముందే మన కోసం ఆయన సిద్ధం చేసిన ఆయన మహిమ ఖచ్చితంగా ప్రతి శ్రమకు ముగింపు కాబోతోంది. సహోదరుడు ఫ్రాంక్ ఓల్రిచ్. శుభములతో వందనాలు.